హాయ్ అండి, నమస్తే. Welcome to Devi Smart Kitchen. ఈరోజు వీడియోలో కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా ఉండే పచ్చి మామిడికాయ కొబ్బరితో చేసుకునే పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక కొబ్బరికాయని తీసుకుని దాన్ని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నానండి. అలాగే ఒక మీడియం సైజు మామిడికాయ తీసుకుని గ్రేటర్తో తురుముకుని ఈ విధంగా రెడీ చేసుకున్నానండి. ఇందులో మామిడికాయ అనేది దానికి ఉన్న పులుపుని బట్టి చూసుకుని వేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చిని ఒక 9 to 10 వరకు తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని పచ్చిమిర్చిని అలాగే ఒక 5 వెల్లుల్లి రెవ్వల్ని వేసుకుని దీన్ని ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. ఈ పచ్చడిలో అయితే వెల్లుల్లి రెవ్వలు వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం తురుము పెట్టుకున్న ఈ కొబ్బరి తురుమును కూడా ఇందులో వేసేసుకోండి. ఇలా మిక్సీ జార్లో ఒకసారి వేసుకుని ఒక పల్స్ ఇచ్చుకుంటే కనుక ఆ పచ్చిమిర్చి పేస్ట్ అంతా కూడా ఆ కొబ్బరికి బాగా మిక్స్ అవుతుందన్నమాట. ఇప్పుడు పోపుని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఇలా 4 to 5 వెల్లుల్లి రవ్వల్ని వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ వరకు పల్లీలను వేసుకుని ఇవి ముందుగా వేయించండి. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ పెసరపప్పు, కొద్దిగా జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకుని ఫ్రై చేయండి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక 3 ఎండుమిర్చిని అలాగే కొంచెం కరివేపాకుని వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకుని కొద్దిగా పసుపుని కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి మిశ్రమాన్ని అలాగే మామిడి తురుముని మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని వేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇదంతా కూడా బాగా కలిసేటట్టు ఒక 2 నిమిషాల పాటు కలుపుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉండే పచ్చి మామిడి అలాగే కొబ్బరి పచ్చడి అనేది మనకి రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడి రైస్లోకే కాదండి, ఇడ్లీ దోశల్లో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.